పాన్ కార్డు కానీ.
ఇన్ కేసు ఏదైనా మర్చిపోయి వచ్చినా కూడా ఇప్పుడు తీసుకెళ్తున్నాం.
మేడం, సరే చూసి మాట్లాడండి.
నెక్స్ట్ టైం మాత్రం
ఓకే అమ్మా, అంత హ్యాపీ కదా? పెన్షన్ కూడా 4000 వస్తుందా? దీపం కింద సిలిండర్లు వచ్చాయి కదా? తల్లి వందనం. రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అప్ అండ్ డౌన్ చేస్తారు? ఎంత టికెట్? ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు, ఎక్స్ప్రెస్ బస్ పెట్టారు కదా, మీరు హ్యాపీనా? అంటే ఒక సింగిల్ కి 50 రూపీస్ వస్తుందా? అంటే 50 రూపాయలు రావడానికి, 50 రూపాయలు పోవటానికి మీకు 100 రూపీస్ డైలీ సేవ్ అయినట్టు. హ్యాపీనా? అంతా ఓకే కదా? బిఎస్సి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాం. మరి ఫ్రీ బస్సు ఉపయోగమేనా? 3-4 రోజులు వాడుకుంటున్నారా? ఎంత ఛార్జ్ మిగులుతా ఉంది? ఇంట్లో పేరెంట్స్కి ఎంత మిగిలింది? పర్ డేకు నీకు బస్ ఛార్జీలకి 60 రూపీస్ అయ్యేది, ఇప్పుడు సేవ్ అయినట్టు. హ్యాపీనా? మీరమ్మా, మీకెంత వచ్చేది? సేవ్. Okay, very good. నమస్తే అమ్మా. ఏమ్మా, అంతా ఓకేనా? వర్క్ ప్రెషర్ పెరిగిందా? వర్క్ లోడ్ పెరిగిందా?
పెరుగుతుంది మేడం, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. Not work responsibility, ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
అవును, ఇప్పుడు కరెక్ట్ మీరు చెప్తా ఉండాలి. హ్యాపీ నిజమే.
50% పెరిగింది మేడం ముందుటి మీద.
రెస్పాన్సిబిలిటీ పెరిగింది అనుకోండి.
అవును అవును మేడం.
ముఖ్యంగా మన లేడీస్కి కొంచెం బాగా రెస్పాన్సిబిలిటీ ఫీల్ కావాలి. వాళ్ళకి ఒకసారి కాకుండా నాలుగు సార్లు చెప్పండి ఐడి ప్రూఫ్స్ కొంచెం ఇక్కడ కూడా వేయించండి. ఏమండి, అది ఏమేమి ఐడెంటిటీ కార్డ్స్ కావాలో కొంచెము పోస్టర్స్ పెట్టించండి.
అలాగే
ఉంటే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది.
అవునవును.
సో ఓకే కదా? మీకు కొంచెం పేషెన్స్ పెరగాలి.
లక్షలు వస్తే 7 లక్షలు వస్తాయి మన పరిస్థితి.
అవునా? ఏ ఊరు? ఐఎంకేఆర్. అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు? వచ్చారా? ఈ 4 రోజులు జర్నీ చేశారా?
Free bus Stree Shakti.
Conductor గారు ఎక్కడ?
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
గొల్లపూడి నుంచి
గొల్లపూడి నుంచి రాయపూడి.
రాయపూడి వెళ్తాం.
అంటే రోజు అప్ అండ్ డౌన్ చేస్తారా?
అవును మేడం.
గొల్లపూడి నుంచి రాయపూడికి ఎంత ఛార్జీ?
గొల్లపూడి నుంచి బస్ స్టాండ్కి 20 రూపాయలు మేడం. ఇక్కడ నుంచి మీరు రాయపూడికి 40 రూపీస్ మేడం.
40 రూపీస్. ఇప్పుడు 80 రూపీస్ మీకు సేవ్ చేసినట్లు.
అవును మేడం.
హ్యాపీనా?
Happy madam.
4 రోజుల నుంచి తిరుగుతున్నారు, హ్యాపీ?
అవును మేడం. Happy madam.
Okay. మరి ఇంకా మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప మేడం.
ఏం చదువుతా ఉందమ్మా?
First class.
తల్లి వందనం వచ్చిందా?
వచ్చింది మేడం.
తల్లి వందనం వచ్చింది. గ్యాస్ వచ్చిందా?
వచ్చింది మేడం.
గ్యాస్ వచ్చింది, తల్లి వందనం వచ్చింది, ఫ్రీ బస్సు.
అవును మేడం.
మరి ఇంట్లో ఎవరైనా పెన్షనర్స్ ఉంటారా?
మా మదర్ ఉన్నారు మేడం.
మీ మదర్కి ఎంత వస్తుందమ్మా?
4000 మేడం.
4000 పెన్షన్ వస్తుంది, తల్లి వందనం వస్తుంది, దీపం 2 కింద సిలిండర్లు వచ్చాయి, ఇప్పుడు బస్సు స్త్రీశక్తి కింద బస్సు ఫ్రీ.
అవును మేడం. సిలిండర్ వస్తుంది. అవును మేడం.
హ్యాపీ.
చాలా హ్యాపీ మేడం.
అంటే రోజుకి మీకు సుమారుగా 80 రూపాయలు అంటే నెలకు
నాకు టోటల్గా 100 రూపీస్ అవుతాయి మేడం. వాటి నుంచి ఎటు వెళ్ళినా 100 రూపీస్ అవుతాయి రోజు.
రోజుకు 100 రూపాయలు డైరెక్ట్ గా మీ చంద్రన్న మీకు రోజు 100 రూపాయలు అంటే నెలకు 3000, 12 మూడు 36,000 మీ చంద్రన్న మీకు మళ్ళీ అడిషనల్ గిఫ్ట్ మన చంద్రన్న.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
Thank you మా. మీ వరకు అనుకుంటే మరి మంచి పథకమేనా ఇది?
సేవ్ చేస్తాం వారికి.
హ్యాపీనా మహిళలందరికీ, మనోళ్ళందరికీ? జై సిబిఎన్.
కింద పెట్టానా?
అమరావతి. ఎంత అవుతుంది రమేష్ హాస్పిటల్ నుంచి మీకు రోజు బస్ ఛార్జ్ ఒక సైడ్
కొంచెం వెనక్కి పెట్టాలి కెమెరా. నాయుడు గారు, నాయుడు గారు.
మామూలుగా ఎంత అవుతుంది? 80 రూపీస్ అవుతుంది ఒకసారి రావటానికి పోవటానికి, రెండు కలిపా?
రెండు కలిపి కాదు, ఒకసారి వెళ్ళండి.
ఒకసారి వెళ్ళటానికి 80 రూపాయలు అవుతుంది. అప్ అండ్ డౌన్ అయితే 180 అవుతుంది. మంచిదా స్కీమ్? హ్యాపీనా? పెద్దమ్మా నమస్తే. ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎనీ జిరాక్స్ తెచ్చుకోవచ్చు మీరు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
మా అమ్మాయి పెనుమాకలో ఉందమ్మా.
మీ అమ్మాయి పెనుమాకలో ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
విజయవాడ నుంచి పెనుమాక వెళ్తున్నా చూస్తానికి. ఇవాళ ఎక్కాలని
బస్సు ఫ్రీ బస్సు. మీకు పెన్షన్ వస్తా ఉందా?
వాడి మంచి వందనాలు. నాకు
ఎంత వస్తుంది పెద్దమ్మా?
సడన్ గా లెగమాక.
మా అమ్మాయి.
ఓకే, అంతా ఓకే కదా? మీరు ఎక్కడికి వెళ్తున్నారండి?
అమరావతి.
అమరావతి. విజయవాడ నుంచి అమరావతి రెగ్యులర్గా వెళ్తున్నారా? ఈరోజు వెళ్తున్నారు. హ్యాపీనా? ఓకే, మీరు ఏమి ప్రూఫ్ తెచ్చుకున్నారు? ఆధార్ కార్డు. మీరు అందరికీ చెప్పండి, మీ సర్కిల్లో ఉండే వాళ్ళకి Aadhaar card, ration card, vote card ఏదైనా తీసుకెళ్ళండి. ఐడి ప్రూఫ్ ఈజీగా.
ఆధారం ఏదైనా కావాలి.
మేడం, మేము తుళ్ళూరు నుంచి హైకోర్టుకు వస్తాం. మాకు అటు బస్సులు
అమ్మా
హైకోర్టులో కూడా పోవడానికి
వెనక్కి వెనక్కి
బస్సులు పెంచాలి.
ఆహా, వెళ్ళాలి లోపలికి. ఇక్కడ రోడ్డు మీద నుంచి వెళ్తాం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే హ్యాపీగాను.
మీరేం చేస్తారు?
లేదు మేడం, ప్రెసెంట్ హౌస్ టీచర్ని.
మీరు ఆటో బుక్ చేసుకుని వెళ్ళేవారు?
ఇక్కడ పాప స్కూల్లో చదువుతుంది చైతన్యలో. బట్ ఎక్కడికి వెళ్ళినా ఆటో బుక్ చేసుకొని, ఇక్కడ తెలియని ఏరియా. సో మేము ఫ్రీక్వెంట్ గా ఆటో బుక్ చేసుకోకపోతే తెలియదు, ఏం తెలియదు. ఈ రోజు మొత్తం, ఈ రోజు ఏంటి 3 డేస్ నుంచి కూడాను బస్సెస్ లోనే తిరుగుతున్నాము.
మీరా? ఓకే అమ్మా,
చాలా we felt so happy with Chandrababu Naidu.
Okay అమ్మా. ఏం చెప్పమంటారు బాబు గారు?
కలెక్టర్ గారు, collector గారు కొంచెం.
Thank you so much.
ఎక్కడి వరకు వెళ్తారు మీది?
అమ్మమ్మ కూర్చో, మామ కూర్చో.
నేను గొల్లపూడిలో పోస్ట్ మ్యాన్.
టికెట్ చూపించండి.
మేడం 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 ఒకసారి.
నీకు చూడు,
విన్నా?
అందరికి టికెట్లు ఇవ్వండి మరి.
ఓకే అమ్మగారు చెప్పండి.
మీరు టికెట్ తీసుకున్నారా? ఒక 5 నిమిషాలు బాబు, అందరు టికెట్ తీసుకున్నారు. రేవేంద్రపాడు. ఇక్కడ పొద్దున ఉదయం వచ్చారా?
ఉదయం వచ్చి బేరానికి వచ్చాను.
పొద్దున ఉచిత బస్సేనా?
ఉచిత బస్సు
ఎంత? 30 రూపాయలు పొద్దున ఫ్రీగా వచ్చావా?
పొద్దున్న ఫ్రీగా వచ్చాను.
మరి హ్యాపీనా?
హ్యాపీ అంతా బాగుంది.
రోజు మీరు ఇక్కడ వ్యాపారానికి వస్తారు.
వ్యాపారం అమ్ముతామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? తెనాలి వెళ్తున్నారా? పొద్దున
పొద్దున వెళ్ళాలి, ఇప్పుడే వెళ్తున్నాం. ఈ ఊరే మాది.
ఈ ఊరే తెనాలి వెళ్తున్నారు.
ఇప్పుడే వెళ్తున్నాం తెనాలి.
ఓకే ఓకే. మరి నిన్న మొన్న ఉపయోగించుకున్నారా ఫ్రీ బస్సు?
లేదండి, ఇవాళ ఎక్కాం. మన ఫ్రీ బస్ వచ్చాక ఇవాళ ఎక్కాం.
హ్యాపీనా?
హ్యాపీ.
మరి మీకు రోజు రావటానికి 30, పోవటానికి 30. ఏ ఊరు మీది?
రేవేంద్రపాడు. రేవేంద్రపాడు.
రేవేంద్రపాడు నుంచి విజయవాడకు వచ్చి విజయవాడ నుంచి రోజు సాయంకాలం వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతామండి.
ఉదయం 30 రూపాయలు, సాయంకాలం 30 రూపాయలు, 60 రూపాయలు రోజుకి.
అవుతుందా?
అంటే నెలకు సుమారుగా 2000 మీకు బెనిఫిట్.
అవుతుంది, అవుతుందండి.
గ్యాస్ తీసుకున్నారా?
గ్యాస్
ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి ముగ్గురు.
ఏం చదువుతున్నారు?
మామూలుగా బడి వెళ్తున్నారు, మామూలుగా బడికి వెళ్తున్నారు.
తల్లి వందనం వచ్చిందా? ఎంతమందికి వచ్చింది?
ముగ్గురికి వచ్చింది.
ఇద్దరికి వచ్చింది. హ్యాపీ?
బాగుందండి.
పర్వాలేదు. బాగున్నారమ్మా? మీరు ఎక్కడ వెళ్తున్నారమ్మా? వచ్చేసారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? వచ్చిందా? విజయవాడ. అప్ అండ్ డౌన్ అంటే మీకు 90 రూపాయలు. ఎంతమంది వచ్చారు ఇంట్లో? అందరూ వచ్చారా? టెంపుల్ అంతా హ్యాపీనా? పిల్లలు ఎంతమంది మీకు? ఇద్దరు. ఏం చదువుతున్నారు? తల్లి వందనం వచ్చిందా? సిలిండర్లు అంత హ్యాపీనా ఇప్పుడు? అంత హ్యాపీ.
నాకు రాలేదు.
నీకు పెన్షన్ ఎంత వచ్చింది?
నాకు ఇవ్వలేదు ఆయన.
గత 3 రోజులుగా కూడా ప్రతి మహిళలు వారి ఉచిత బస్సు సౌకర్యాన్ని లబ్ధి పొందుతున్నారు. అయితే వారి ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది, వారు ఉచిత బస్సుతో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళకి సుమారుగా ఎంత వరకు సేవ్ అవుతుంది, ఈ వారి సాధక బాధలను అన్నింటినీ కూడా మంత్రి సవిత దగ్గరుండి అడిగి తెలుసుకుంటున్నారు. అయితే వారు మనతో ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి, బాగున్నారా?
మీరు Fine ma'am. మీరు కూడా ఫ్రీ టికెట్ తీసుకొని బస్సు ఎక్కారు, సో ఎలా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్ అనిపిస్తుందండి. ఎందుకంటే మహిళల్ని ఎక్కడైతే గౌరవిస్తారో, ఎక్కడైతే పూజిస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారన్న విషయం మనందరికీ భారతదేశ చరిత్రలో తెలుసు. మరి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు కావచ్చు, మేనిఫెస్టోలో చెప్పాం, సూపర్ 6 పథకాల్లో భాగంగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఒక పక్క పెన్షన్స్ కావచ్చు, దీపం కుకింగ్ సిలిండర్స్ కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, మెగా డిఎస్సి, తల్లి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, చెప్పని ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. ముఖ్యంగా స్త్రీలను గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు టికెట్లు చూపించారు. కండక్టర్ గారు.